ఇప్పుడు నడుస్తుంది ఏఐ జమానా. ఎక్కడ చూసినా అంతా ఏఐనే. దీంతో ఈ ఏఐ యుగంలో ఏది నిజమైందో ఏది ఏఐ క్రియేషనో అర్థం కాని పరిస్థితులు తలెత్తాయి. అయితే నెగిటివ్ రిజల్ట్స్ లేనంత వరకు అంతా బానే ఉంటుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని సరిగ్గా ఉపయోగిస్తే అద్భుతాలు సృష్టించవచ్చు. మనిషి తన జీవితంలో ఏఐతో ఎన్నో లాభాలు పొందొచ్చు. కానీ ఎప్పుడైతే ఏఐని తప్పు పనులకు ఉపయోగిస్తున్నారో అప్పుడు పరిణామాలు విపరీతంగా ఉంటున్నాయి. ఇక ఏఐ ఫోటోలు రాంగ్గా వాడడం సమాజంలో చాలా పెద్ద సమస్యకు దారితీస్తుంది. ముఖ్యంగా అశ్లీల ఫోటోలు, మార్ఫింగ్ ఫోటోలు దుష్పరిణామాలకు దారితీస్తుంది. చదువు చెప్పే గురువునే ఓ ఇద్దరు విద్యార్థులు ఏఐ ద్వారా నగ్నంగా మార్ఫింగ్ చేసి బ్లాక్మెయిల్కి దిగిన దారుణమైన సంఘటన సమాజంలో తీవ్ర కలకలాన్ని రేపుతోంది. విచారణ చేపట్టిన పోలీసులకు ఈ కేసు ఓ కేస్ స్టడీగా నిలిస్తే ఏఐ దుష్పరిణామాలు సమాజాన్ని ఎటు తీసుకెళ్లగలవన్న సంకేతాన్ని ఈ సంఘటన సూచిస్తోంది. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ దారుణం రాజస్థాన్ ధోల్పూర్లో చోటు చేసుకుంది. అయితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని సరిగ్గా ఉపయోగిస్తే అద్భుతాలు సృష్టించవచ్చు. కానీ కొంతమంది దాన్ని తప్పుడు పనులకు ఉపయోగిస్తున్నారు. సాధారణంగా చాట్ జీపీటీ, గూగుల్ జెమినీ లాంటి ఏఐ చాట్ బాట్లు అశ్లీల ఫోటోలను ఎట్టి పరిస్థితుల్లో క్రియేట్ చేయవు. అలా ఇవ్వకుండా వాటికి ప్రత్యేక పరిమితులున్నాయి. అయితే అశ్లీల దృశ్యాలు ఇచ్చే ఏఐ చాట్ బాట్లు కూడా కొన్ని ఉన్నాయి. అలాంటి వాటిని ఉపయోగించి ఫోటోలను మార్ఫింగ్ చేస్తున్నారు కొందరు. ఇలాంటి ఆలోచనే ఓ ఇద్దరు విద్యార్థులకు వచ్చింది. ఎలాగైనా ఈజీ మనీ సంపాదించాలని అనుకున్న వీళ్ళు ఏకంగా పాఠాలు చెప్పే గురువునే టార్గెట్ చేశారు.
అశ్లీల ఫోటోలు ఇచ్చే ఏఐని వారి ఫోన్లో డౌన్లోడ్ చేసుకున్నారు. అయితే ముందుగా దాన్ని ఓపెన్ చేసి టెస్ట్ చేయడానికి తమ సొంత ఫోటోలను కూడా అప్లోడ్ చేసి వాటిని అశ్లీలంగా ఇమ్మని అడిగారు. ఆ చాట్బాట్ క్షణాల్లో వారికి ఆ ఫోటోలను నగ్నంగా ఇచ్చింది. వాటిలో ముఖాలు వాళ్ళవే, బాడీ మాత్రం వాళ్ళది కాదు. అది చూసిన ఆ మైనర్లు తమ స్కూల్లోని ప్రభుత్వ టీచర్ని రహస్యంగా ఫోటోలు తీశారు. వాటిని తీసుకెళ్లి ఏఐకి ఇచ్చారు. అది చాలా మార్ఫింగ్ ఫోటోలతో పాటు అశ్లీలంగా ఫోటోలు ఇచ్చింది. వాటితో టీచర్కు బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టారు ఆ విద్యార్థులు. టీచర్కి ఫోన్ చేసి తమ దగ్గర ఆమె అశ్లీల ఫోటోలు ఉన్నాయని, తమకు మూడు లక్షలు ఇవ్వాలని, లేకపోతే వాటిని సోషల్ మీడియాలో పెడతామని బెదిరించారు. అయితే ముందుగా ఆ టీచర్ అస్సలు నమ్మలేదు. ఎవరో ఉత్తినే బెదిరిస్తున్నారని అనుకుంది. దీంతో బెదిరించినట్టుగానే ఆ విద్యార్థులు దుర్మార్గంగా టీచర్ ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఈ విషయం టీచర్ దృష్టికి వెళ్ళింది. దీంతో షాక్ తిన్న టీచర్ వెంటనే మనియాన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు. దీన్ని సీరియస్గా తీసుకుని విచారణ చేపట్టిన పోలీసులు సైబర్ సెల్ సహాయంతో ఈ ఇద్దరు మైనర్లను గుర్తించి రాజాఖేడా ప్రాంతంలో అరెస్ట్ చేశారు. ప్రస్తుతం వాటిని విచారిస్తున్నారు. ఆ మార్ఫింగ్ ఫోటోలను డిలీట్ చేశారు. అయితే పోలీసులు ఈ కేసును ఒక కేస్ స్టడీగా తీసుకున్నారు. ఏఐతో ఎలాంటి తప్పులు జరుగుతున్నాయో చెప్పేందుకు ఇదో ఉదాహరణని అంటున్నారు. ఇలాంటి అక్రమాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని పోలీసులు వార్నింగ్ ఇస్తున్నారు. అయితే పోలీసులు ఆ టీచర్ ఫోటోలను డిలీట్ చేసే సమయానికే వాటిని చాలామంది ఇతరులకు షేర్ చేశారు. అలాంటి లింక్స్ని ఇప్పుడు పోలీసులు పరిశీలిస్తున్నారు. ఇలా మైనర్ విద్యార్థులు చేసిన పనికి టీచర్ బలైపోయింది.